అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వనచర్లవారి వీధిలో ముప్పై మూడో దసరా మహోత్సవం ఐదవ రోజు సందర్భంగా అమ్మవారి ఆరాధనలో భాగంగా మహాచండీ యాగంను ఉత్సవ కమిటీ నిర్వహించింది. గ్రామ ప్రజల శ్రేయస్సు, సుఖశాంతులు కలగాలని ఆకాంక్షతో యాగం నిర్వహించినట్టు కమిటీ సభ్యులు కడలి శ్రీనివాసరావు, చప్పిడి కిట్టయ్యలు తెలిపారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఓం స్వాహా.
విష్ణుమాయాది ప్రజావింశతిహితాది మహాసరస్వతీ దేవ్యై నాగవల్లీ కలందు జయతాం సమర్పయామి నమః స్వాహా. జయ బోలో మాతా మహారాజ్ఞికి. ఇప్పుడు ఆరవ ఇదం నమమ మహాసరస్వతి ఇదం నమమ అనుకోండి. ఓం ఓం నమస్తే కాలే ఓం క్లీం ఋషిపాద స్వాహా. తస్య లోకస్య సక్లోదప్రహదనం సక్లోదప్రహం కామాన్య వడాకృష్ణ దేశాన్ దర్శనం పుణాం స్వాహా. తత్పరిత్రాణదత్తశీలదశదేవరః అహం సవ్య మరోవాపి యక్ష గంధర్వ ఏవ వా స్వాహా. ఓం క్లీం ఋషిపాద ప్రాణామృతం జయ స్వాహా. తత్కృష్ట్వాదానదో దేవీ దృహినా జగదోషితాం జగాదోషే ప్రజాహేతి మౌనం శంభోన శంభజ స్వాహా స్వాహా స్వాహా. ఓం క్లీం ఋషిపాద స్వాహా. ఇత్యుత్ప్రథోం యదావతామకరోధమృలోచనః ఓంకారేణ సమత్రాచకారాంబకార స్వాహా. అదవర్ధం నిర్మం సపాసాస్రసేనాయా మహాదేవ్యా సమాకేసరీ తథా తదప్రహారేణ సనాతగతమాపటనామహాద్రహం వైతం మహాత్మాదేనకేసనాదేవ్యా వాహనేనాథగోపినా స్వాహా. సృత్వాదపదరం దేవ్యా నిహతం ధర్మలోచనం బలం చక్షీ శంకరసం దేవీ కేసరనాథ స్వాహా. సుగోపదీత్యా.
శ్రీ దుర్గాదేవి నమః, శ్రీమాత్రే నమః. అందరికీ భక్తులందరికీ శ్రీ విజయదుర్గాదశమి శుభాకాంక్షలండి. ఈరోజు వంచర్లవారి వీధిలో వేంచేస్తున్న శ్రీ విజయదుర్గా అమ్మవారి పందిరి వద్ద శరన్నవరాత్రి సందర్భంగా అమ్మవారికి చండీయాగం జరుగుతుంది. మరి ఈ చండీయాగం కార్యక్రమంలో గ్రామంలోని భక్తులందరూ కూడా, ముఖ్యంగా మహిళా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యాగ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ నేటికి ఈ పందిరి స్టార్ట్ చేసి ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై మూడు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి నిర్విఘ్నంగా స్థాపించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాలకి సహకారాలు అందించినటువంటి భక్తులందరూ కూడా సుఖశాంతులతో ఎల్లవెల్ల ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఓకేనా?
అందరికీ నమస్కారం. అమలాపురం పట్టణం వనచర్లవారి వీధిలో వేంచేసి ఉన్న విజయదుర్గ అమ్మవారి ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో మహాచండీ హోమం నిర్వహించబడ ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో గ్రామంలోని భక్తులు అందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ చేశారు.